దత్తచరిత్ర పారాయణ ఎలా చేయాలి? ఎవరు చదవాలి? గ్రహపీడలు, ఆరోగ్య సమస్యలు, పెళ్లి కాని వాళ్ళు, శత్రుబాధలు ఉన్న, దుష్టశక్తుల వలన బాధపడుతున్న వాళ్ళు కానీ, ఇంట్లో కలహాలతో ఉన్న వాళ్ళు కానీ దత్తపారాయణ చేయవచ్చు. ఎలా చేయాలి? నియమాలు ఏమిటి? సప్తాహ పారాయణ అంటే 7 పగళ్ళు దత్తచరిత్ర మొత్తం పారాయణ పూర్తి చేయడం. దత్త నవరాత్రులు దత్త జయంతి రోజున మొదలుపెట్టి సప్తాహం వరకు చేయవచ్చు. పారాయణ చేసేటప్పుడు వ్యాసపీఠ మీద కానీ మామూలు పీట మీద కానీ గ్రంథాన్ని పెట్టి పూజ చేసి గణపతి పూజ కూడా చేసి ఇంటి ఎల్వేల్పును తలుచుకుని అఖండ దీపం వెలిగించి అనఘాదేవి సహిత దత్తాత్రేయ స్వామివారి పటం పెట్టుకుని పారాయణ చేయాలి. ఈ అఖండ దీపం పారాయణ పూర్తి అయ్యే వరకు కొండెక్కకుండా వెలుగుతూనే ఉండాలి. పారాయణ చేసేవాళ్ళు ఏకభుక్తం చెయ్యాలి. ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి, మాంసం కానీ తినకూడదు. సాత్వికంగానే ఉండాలి. అబద్ధాలు చెప్పకూడదు. పొరపాటును కూడా మనలో మనస్సులో శత్రువుల్ని తిట్టకూడదు. భూశయనం అంటే నేల మీదనే పడుకోవాలి. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. నిత్యం ఆ దీపం కొండెక్కకుండా చూడాలి. పారాయణం పూర్తయిన తరువాత పారాయణ చేసిన గ్రంథం కాకుండా వేరే గ్రంథం పూజ చేసి ఎవరికైనా భోజనం పెట్టి ఆ గ్రంథాన్ని దానంగా ఇవ్వాలి. నిత్యం కానీ తరువాత కానీ ఒక ఫలం నివేదన చేసి హారతి ఇచ్చి అప్పుడు పుస్తకాన్ని మూయాలి. దత్తాలయంలో కానీ దేవాలయంలో కానీ ఇంటి దగ్గర కానీ శుభ్రమైన స్థలంలో కూర్చుని మేడి చెట్టు కింద కూర్చుని చేయడం విశేషం. ఆఖరి రోజున కలసానికి ఉద్వాసన చెప్పి కొంతమందికి భోజనాలు పెట్టి పూర్తి చేయవచ్చు. ఇక్కడ నేను ఎక్కిరాల భరద్వాజ గారు రాసిన దత్తపారాయణ పుస్తకాన్ని పారాయణ చేస్తున్నాను. సప్తాహం అంటే 7 రోజుల్లో పారాయణ పూర్తి చేయడం. గురువారం మొదలుకొని బుధవారం వరకు 52 అధ్యాయాలు 7 రోజుల్లో పూర్తి చేయడం. ద్విసప్తాహ పారాయణం అంటే 2 వారాల సమయంలో పారాయణ చేయడం. గురువారం మొదలుకొని 2 వారాల తర్వాత బుధవారం వరకు అంటే 14 రోజుల్లో 52 అధ్యాయాలు పూర్తి చేయాలి. త్రిసప్తాహ పారాయణం అంటే గురువారం మొదలుకొని 3 వారాల్లో బుధవారం వరకు 21 రోజుల్లో 52 అధ్యాయాలు పూర్తి చేయాలి. మీకు వీలున్నట్టుగా మీ సమయానుకూలంగా పారాయణ చేయవచ్చు. మరికొంతమంది ఈ గురుచరిత్ర పారాయణను ఒక్కరోజులో కూడా పూర్తి చేస్తారు. ఎలా అంటే గురువారం నాడు ఉదయాన్నే పారాయణ మొదలుపెట్టి సాయంత్రం లోపల 52 అధ్యాయాలు పూర్తి చేస్తారు. అదండి గురుచరిత్ర పారాయణ గురించి అన్ని విషయాలు చెప్పాను కదా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్లో ఆల్రెడీ దత్తాత్రేయ పూజా విధానం, దత్త జయంతి రోజున ఎలా పూజ చేసుకోవాలి అనే విషయాలన్నీ చాలా క్లియర్గా పోస్ట్ చేశాను. ఆ వీడియో మన ఛానల్ పేరు కింద ఇస్తున్నాను, క్లిక్ చేసి చూడగలరు. Thank you for watching.